శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం amarapuram గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నిర్వహించారు. YSRCP సమన్వయకర్తగా నియమితులైన పల్లారం వీరలక్కప్పను సర్వే చేయకుండా నియమించినందుకు అసమ్మతి తెలపడం జరిగింది. కావున ఇంకొకసారి సర్వే చేసి నియమించవలనని YSRCP నాయకులు, కార్యకర్తలు కోరారు. ఇందులో director Christian Sundarraj, J S C Srinivas Reddy, J K N Murthy, Chittanna, Chandrappa, Tippaiah, Nagaraju, Narayana, Pachappa, Ramachandrappa, Manjunatha, Somasekhar తదితరులు పాల్గొన్నారు.
ఒక దళిత వర్గము కూడా చాలామంది ఈ మడకశిర తాలూకాలో దళితులు ఉన్నారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకోకుండా కేవలం ఈ మడకశిర తాలూకాలో రెండు పర్సెంట్ నుండి సామాజిక వర్గానికి చెందిన వారి యొక్క మాటలు విని ఈరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటాడు, మేమేం చెప్తే అది వింటాడు, మా మాటకు తిరుగుండదు, మేం చెప్పింది వాడు చేస్తాడు, మాదే రాజ్యం అవుతుందనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఒక ఇద్దరు ముగ్గురు బడా నాయకులు ఈరోజు అధిష్టానానికి తప్పుడు తప్పుడు విధానాల వల్ల లేనిపోని విషయాలను కల్పించుకొని ప్రస్తుతం ఉన్నటువంటి మడకశిర శాసనసభ్యులు మోపురుగుండు తిప్పేస్వామి గారి మీద లేనిపోని అభాండాలు మోయిస్తూ ఈరోజు ఆయన్ను పూర్తిగా పక్కన పెట్టడం అంటే దళిత జాతి అంతా కూడా ఈరోజు బాధపడుతూ ఉన్నారు. ఈ మడకశిర తాలూకాలో దళితులకు గౌరవం లేదా అని ఒక బాధ ఈరోజు అందరిలో కూడా కలుగుతూ ఉంది. మా దళిత సామాజిక వర్గంలో కూడా ఎంతోమంది మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వ్యక్తుల్ని కాదని కాదని కేవలం వాళ్ళు పెత్తందారితనము చలాయించడం కోసము, వాళ్ళు అధికారాన్ని చలాయించడం కోసము ఈరోజు ఇవన్నీ సమన్వయకర్తగా నియమించుకున్నారని చెప్పేసి ఈ ఐదు మండలాల ప్రజల యొక్క అభిప్రాయాలుగా మేము తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా కూడా మేము ఒకటే చెప్తున్నాం, అధిష్టానం కూడా మనకి కాంగ్రెస్ పార్టీలోను టీడీపీలోను బలమైన విద్యావంతులు వాళ్ళు ఈరోజు క్యాండిడేట్లుగా నిలబెడుతున్నారు.
మన పార్టీ గెలుపే గెలుపే ఖాయంగా ఉన్నటువంటి మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీలో ఇలాంటి క్యాండిడేట్ కనుక మనము సెలక్షన్ చేస్తే ఖచ్చితంగా మనము ఓడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అధిష్టానం కూడా మళ్ళొక్కసారి దీన్ని పునఃపరిశీలన చేయవలసింది మేము అందరం కూడా ఈరోజు.
మడకశిర నియోజకవర్గ సమన్వయకర్తగా ఏ రోజు పార్టీకి పనిచేయని, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనని ఒక రబ్బర్ స్టాంప్ లాంటి వ్యక్తిని పార్టీ హైకమాండ్ సమన్వయకర్తగా నియమించినారు. కానీ సమన్వయకర్తగా నియమించేటప్పుడు హైకమాండ్ ఇక్కడున్న జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, సింగిల్ విండో అధ్యక్షులు కానీ, జేసీఎస్ కన్వీనర్లు కానీ ఎవరిని కన్సల్ట్ కాకుండా మడకశిర నియోజకవర్గం మడకశిర నియోజకవర్గంలో ఉండే ఒక వన్ పాయింట్ జీరో జనాభా గల ఒక వ్యక్తి ఇంట్లో పనిచేసే ఒక బినామీని ఎమ్మెల్యే క్యాండిడేట్ చేయాలని వాళ్ళు సమన్వయకర్తగా నియమించుకోవడం సబబు కాదని నేను హైకమాండ్కి మనవి చేసుకుంటున్నాను. ఈ సమన్వయకర్తగా ఇతనికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మడకశిర పార్ మడకశిర నియోజకవర్గంలో ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ఓడిపోవడం అనేది ఖచ్చితంగా వైసీపీ జెండా ఇక్కడ ఆరిపోతుంది. ఇక్కడ అతనికి కాకుండా ఇంకా మహామేధావులు ఉన్నారు, పిహెచ్డి చేసిండే వాళ్ళు ఉన్నారు, ఎంఏ ఎంఫిల్ చేసిండే వాళ్ళు ఉన్నారు, చాలా మంది విద్యావంతులు ఉన్నారు. మన చదువుకునే దాంట్లో ఎంపీపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వాళ్ళంతా మహా మహా మేధావులు ఉన్నారు. కానీ తిప్పేస్వామి సార్ వచ్చిన తర్వాత మడకశిర నియోజకవర్గంలో ఈ డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే నాపదు మనము ఈరోజు ధైర్యంగా జరుపుకున్నానంటే రిజర్వేషన్ అనే పదానికి వన్నె తెచ్చిన ఒకే ఒక నాయకుడు మన డాక్టర్ తిప్పేస్వామి సార్ గారు. తిప్పేస్వామి సార్ గారు వచ్చినప్పటి నుంచినే అన్ని రకాల మేజర్ క్యాస్ట్ ఏదైతే ఉందో ఒక్కలిగ కావచ్చు, తర్వాత ఎస్సీ కావచ్చు, యాదవులు కావచ్చు, నా బోయవాళ్ళు కావచ్చు, కురుబాస్ కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు కూడా అతను ఎవరికైనా ఏదన్నా కానీ నిష్పత్తి ప్రకారం ఎవరెవరికి ఏ రకంగా ఇవ్వాలో అదే రకంగా పదవులు కట్టబెట్టినారు. అలాంటి వ్యక్తిని కాదని ఇలాంటి వ్యక్తికి వస్తే మండలానికి ఒక ఎమ్మెల్యే తయారవుతాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దయచేసి ఈ వ్యక్తికి గిన మీరు ఈ సమన్వయకర్తకు ఇదే ఎమ్మెల్యే టికెట్ గిన ఇస్తే మడకశిరలో ఖచ్చితంగా మనం అపోజిషన్ పార్టీని గెలిపించేదానికి అపోజిషన్ పార్టీ గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ విషయంలో హైకమాండ్ ఎవరన్నా కానీ పునః పరిశీలించవలసిందిగా నేను కోరుకొనుచున్నాను. నిన్న నిన్న లేక మొన్న రిపబ్లిక్ డే నా పోకుల అశోక్ కుమార్ గారు వచ్చినారు. ఆయన వచ్చినప్పుడు కూడా అక్కడ చాలామంది అవుటర్స్, మడకశిర నియోజక ప్రజలు కాకుండా వేరే వాళ్ళు ఎవరు వచ్చి అక్కడ చాలా మంది ఉన్నారు. అక్కడ ఎవరు లేరు. కనీసం అట్లీస్ట్ ఆయన పరిశీలకులు వచ్చిన ఆయన కనీసం ఎమ్మెల్యే లేదు కదా, నేను వేరే రోజు పెట్టుకోవచ్చు కదా అని పెట్టుకోకుండా ఒక దళిత ఎమ్మెల్యేకి ఈ విధంగా అవమానం చేయడం సబబా అని నేను పోకుల అశోక్ కుమార్ని డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాను. ఎవరో నలుగురు వ్యక్తులు కూర్చోబెట్టుకుని వాళ్ళు ఏ రోజు పార్టీ కార్యకలాపంలో పాల్గొనలేదు, క్షేత్ర స్థాయిలో తిరగలేదు. అలాంటి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని ఐదు మందిలో మడకశిర నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఉంటారు. కానీ మీరు ఎన్నిక చేసిన వ్యక్తిని గెలిపించుకుంటే ఐదు మండలాలకు ఐదు మంది ఎమ్మెల్యేలు అవుతారు. కాబట్టి దయచేసి హైకమాండ్ ఇంకొకసారి, నిన్న ఎవరు ప్రసాద్ రెడ్డి ఎవరో ఆయన వచ్చినారు, ఆయన వచ్చి అన్ని మండలాలు కూడా తిరగలేదు. అమరాపురం మండలానికి అస్సలు రాలేదు. అమరాపురం మండలంలో జెడ్పీటీసీని కలవలేదు, ఎంపీపీని కలవలేదు, జేసీఎస్ కన్వీనర్ని కలవలేదు, ఎవరిని సింగిల్ విండో అధ్యక్షుని కలవలేదు, ఎవరిని కలవలేదు. వాళ్ళ మట్టుకు వాళ్ళు వచ్చి ఎవరో గుడిబండలోనో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వాళ్ళు కలిసి ఇద్దరు ముగ్గురిని కలిసి వెళ్ళిపోతే వాళ్ళతోనే ఓటు వేయించుకోండి. మేమంతా ఎందుకు? కార్యకర్తలు గుర్తించుకోండి. కార్యకర్తలు కష్టపడితేనే నాయకుడు అవుతాడు. మీ మట్టుకు మీరు కారు. ఒక నలుగురు చెప్పినంత మాత్రాన వాళ్ళు కాలేరు. దయచేసి హైకమాండ్ దీన్ని గుర్తించి దయచేసి మంచి వ్యక్తికి టికెట్ ఇవ్వవలసిందిగా, మంచి వ్యక్తికి టికెట్ ఇస్తేనే మడకశిర నియోజకవర్గంలో YSRCP జెండా రెపరెపలాడుతుంది, లేకుంటే క్షీణించిపోతుందని ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియపరుచుకుంటున్నాను. Thank you. నా పేరు నరసింహమూర్తి, డీలర్.